నిన్నటి రోజు 109వ మహాజన సభ జరుపుకున్నాం మేము. ముందు రోజే మహిళా దినోత్సవం జరిగింది, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా బంగారు లక్ష్మి మహాతల్లి అనే ప్రోగ్రాముల్ని కూడా మేము కార్యక్రమాల్ని కూడా బ్యాంకు ద్వారా ఇంప్లిమెంట్ చేశాం. దీని ఉద్దేశం ఏంటి అంటే, సమాజంలో అనేక మంది పేద మహిళలు ఉన్నారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం బంగారం అనేది ప్రతి మహిళకు కూడా చాలా గొప్పతనం. మన సంస్కృతిలో ఒక భాగమైపోయింది బంగారం కూడా. ఆ బంగారాన్ని ధరించడం కూడా ప్రతి మహిళకి అది ఒక కోరిక కూడా. మరి ఇలాంటి పరిస్థితుల్లో అనేక మంది పేద, నిరుపేద, బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఈ విధమైనటువంటి సమాజంలో ఉన్నటువంటి పేదలకు, ఆ పేద మహిళలకు వారి కోరికలను తీర్చాలా అనే ఉద్దేశంతో వారు వారికి నచ్చినటువంటి బంగారు అంగడిలో తులం కానీ 2 తులాలు కానీ వారికి సంబంధించినటువంటి ఒక ఆర్నమెంట్ను తెచ్చుకోగలిగితే దానికి 25% వారు కేవలం 25% మాత్రం వారు చెల్లించగలిగితే మిగతా 75% బ్యాంకే చెల్లించి ఆ వస్తువును తీసుకొని వచ్చి బ్యాంకులో ఉంచుకుంటుంది. ఆ తర్వాత ఆ మొత్తాన్ని చిన్న చిన్న వాయిదాల రూపంలో వారు కట్టుకునే సౌలభ్యాన్ని కూడా ఈ అర్బన్ బ్యాంక్ ఏర్పాటు చేసింది. ఎందుకు అంటే ఇది ప్రజల పక్షపాతి. ఈ బ్యాంక్ అనేది సామాన్యుల బ్యాంక్, పేద ప్రజల బ్యాంక్. ఇది సమాజానికి ఉపయోగపడాలా, సమాజంలో ప్రతి ఒక్కరిని ఆర్థికంగా అభివృద్ధి చేయాలా అన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి బ్యాంక్ ఇది. మరి 2015 నుంచి, గతంలో 2020 వరకు, 2015 నుంచి 20 వరకు ఉన్నటువంటి పాలకవర్గంలో కూడా ఆనాటి పాలకవర్గ సభ్యులు నాకు ఈ బ్యాంక్ అభివృద్ధి చేయడానికి బాగా తోడ్పాటును అందించారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన పాలకవర్గం 2022 నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాలకవర్గం కూడా చాలా మంచి పాలకవర్గం. వారు కూడా సమాజ సేవకులు, సమాజానికి ఏదో తమ వంతు బాధ్యతగా ఏదైనా చేయాలనే తపన కలిగినటువంటి వ్యక్తులు నాతో పాటు రావడం వలన ఈ బ్యాంకు ముందుకెళ్తోంది. ఈ anantapur పట్టణంలో పేదలను ఆర్థికంగా బలోపేతం చేయడమే మా లక్ష్యం అంటూ మేము కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ విధంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.